Audio Jungle.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని తాండూరు ప్రజా భవనం కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేతుల మీదుగా యాలాల్ మండలానికి సంబంధించిన 57 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలతో ముందుకు దూసుకెళ్తుంది అని, అందులో భాగంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల పట్ల ఎంతో విశ్వాసంతో ప్రజల్లోకి ప్రజాపాలనగా ముందుకు దూసుకు వెళ్తుంది. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అవసరానికి ఉపయోగపడేది. పెళ్లి చేయాలంటే పెళ్లి విడిచిపెట్టి అప్పుల చుట్టూ కూడా, సహకార చుట్టూ కూడా మనం పైసలు ఉండేది. అలాంటిది ఎవరైనా కానీ పేదవారికి చక్కటి అవకాశము ఈ 1,00,000 రూపాయలు ఎంతో తోడ్పడతాయని చెప్పి గ్రహించి, ప్రభుత్వం గ్రహించి ఈరోజు ఈ కళ్యాణ లక్ష్మి కూడా జరుగుతూ ఉన్నది. దీంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకి ఎలక్షన్స్ కొంచెం ముందు కూడా చెప్పినాం, 1,00,000 రూపాయలతో పాటు ఖచ్చితంగా మీ బిడ్డల పెళ్లిళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా 1,00,000 రూపాయలతో పాటు అదనంగా ఇంకొక తులం బంగారం కూడా ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. అదే కాకుండా మనం ఆ రోజు అయితే 6 గ్యారంటీలు ఏదైతే ఇస్తామని చెప్పినామో ఆ 6 గ్యారంటీలలో ఇప్పటికే 2 గ్యారంటీలు ఇంప్లిమెంట్ కావడం జరిగింది. మీకు అందరూ కూడా మహిళా సోదరి వాళ్ళకి ఆ రోజు మనం చెప్పినాం, ప్రతి ఒక్కరు కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మిమ్మల్ని ప్రయాణం ఏదైతే చేస్తామని చెప్పినామో చెప్పినట్టుగా ఈ రోజు మేము అందరూ కూడా ఉచితంగా ఉన్నది. అదే కాకుండా మీకు అందరూ కూడా 10 లక్షల వరకు ఈ రోజు ఆరోగ్యశ్రీ పథకం కూడా మీకు అందరూ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఈ వారం రోజుల్లోనే రేపు జరగబోయే అసెంబ్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు ముందైతే ఏదైతే చెప్పినామో ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తామని చెప్పి 500కు సిలిండర్ ఇస్తామని చెప్పి ఉన్నామో అది కూడా ఈ మంత్ నుంచి ఇంప్లిమెంట్ కావడం జరుగుతూ ఉన్నది. మిగతాయి కూడా ఇల్లు లేని వారికి అందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. ప్రతి ఒక్కరికి కూడా మహిళా సోదరునికి 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి సోదరునికి కూడా 2,500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఈ రోజు ఉన్నటువంటి 2,000 పింఛన్ని 4,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా చెప్పింది మాత్రం 100% ఏదైతే చెప్పినామో అదన్నీ కూడా చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి మీకు ఇంటికాడ తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా నేను తీసుకొని మీకు ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ముందే చెప్పినాం, గతంలో జిరాక్స్ల ప్రభుత్వం కాకుండా ఆఫీసుల చుట్టూ తిరగడమే, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ, పని తక్కువ. మన కాంగ్రెస్ గవర్నమెంట్ అది కాదు, మీ దగ్గరికి వచ్చి మీకు కావాల్సినటువంటి అన్నింటినీ కూడా మీ గ్రామాలకి అధికారులను పంపించి ఎలక్షన్స్ కొంచెం ముందే మీకు చెప్పున్నాం, మీ గ్రామానికి పంపించి మీ ఇంటికి పంపించి మీకు ఏదైతే కావాల్సిందో పేపర్లో తీసుకుంటామని చెప్పినాం. గ్రామ సభలు కూడా మీరు ఏ ఎంపీ ఆఫీస్ కానీ మీ సేవలకు కానీ మా సేవలకు అవసరం లేదు, మీ గ్రామంలోనే గ్రామ సభ పెట్టి మీవన్నీ మీకు అవసరం ఉన్నటువంటి మీ సూచనలను స్వీకరిస్తాం. మీకు రేపు ఇల్లు ఇచ్చేటప్పుడు కూడా మీ గ్రామానికి వచ్చి, మీ ఇంటికి వచ్చి ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటామని చెప్పి కూడా వేదిక ద్వారా మీరందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏ దళారుల మాట వినకండి, ఏ బ్రోకర్ల మాట వినకండి. చెప్తా ఉన్నారు ఇప్పుడు మళ్ళీ టిఆర్ఎస్ నాయకులు, ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని పది అప్ప చెప్తే ఈ రోజు అప్పుల కుప్పలాగా చేసి దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది. అయినా సరే ఎక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఖచ్చితంగా సంపద సృష్టిద్దాం, బీదలకు పంపుదాం, పంచుదామని ఒక మంచి లక్ష్యంతో అతను ఉన్నాడు. దయచేసి వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అధికారం పోయేసరికి లేనిపోని కల్లబొల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వారి మాట దయచేసి నమ్మకండి. తప్పకుండా మీకు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సార్, ఒక్కసారి. Right sir, right sir, right sir.
Devanur, Devanur.
Right sir.